కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో భగీరథ మహర్షి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మిగనూరు పట్టణ సగర సంఘం అధ్యక్షులు యూకే వీరేంద్ర శ్రీ శ్రీ భగీరథ మహర్షి విగ్రహానికి పాలాభిషేకం చేసి, పూలమాలలు వేసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ రామస్వామి దేవాలయం చేరుకొని శ్రీ శ్రీ భగీరథ మహర్షి చిత్రపటానికి అధ్యక్షుడు యూకే వీరేంద్ర పూలమాల వేసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పట్టణంలోని ప్రముఖ దేవాలయమైన శ్రీ రామస్వామి దేవాలయం నుండి పట్టణ అధ్యక్షుడు యూకే వీరేంద్ర ఆధ్వర్యంలో సగర కులస్తులు భారీ సంఖ్యలో ఊరేగింపుగా సగరుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎమ్మిగనూరు పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్ నందు రోగులకు, బాలింతలకు పళ్ళు, పాలు, బ్రెడ్ పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
రైట్. రైట్ అన్న, ఇటు చూడండి.
ఈరోజు మా కులదేవుడైనటువంటి భగీరథ మహర్షి జయంతి సందర్భంగా మా కుల సగర సంఘం సభ్యులందరూ కూడా ఈ ప్రభుత్వ
ఈరోజు ఉప్పర సగరుల సంఘం ఐక్యతతో ఈరోజు భగీరథి మహర్షి జయంతి సందర్భంగా మా ఉప్పర సగర సంఘం ప్రెసిడెంట్ అధ్యక్షులైనటువంటి యూకే వీరేంద్ర గారు మరియు అందరూ సగర పెద్దలు వచ్చి ఈరోజు శ్రీ రామస్వామి దేవాలయం నందు స్వామికి పూజ చేసి అక్కడ భగీరథ మహర్షి జయంతి విగ్రహానికి ఊరేగింపు ప్రతిష్టాపన చేసినారు. మరి ఈ సందర్భంగా మా కుల దేవుడు సందర్భంగా ఈ గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ నందు పాలు, బ్రెడ్లు మరి స్వీట్లు పంపకం జరిగింది. మా సగరుల ఐక్యత ఎల్లవేళలో కూడా సేవాభావంలో ముందుంటామని మా సగర కుల సంఘ తరపున తెలియజేస్తున్నాము.
శ్రీ ఉప్పర సగర సంఘం ఆధ్వర్యంలో, మా సగర సభ్యుల ఆధ్వర్యంలోన మా కులదైవం అయినటువంటి భగీరథ జయంతి జరుపుకోవడం జరిగింది. ఈ భగీరథ జయంతికి సగర తరపు నుంచి పిలిపించిన వెంటనే మా సగర పెద్దలు అయితేమి, యువకులైతేమి, సోదరమణులు అయితేమి అందరూ వచ్చి ఘన విజయంగా ర్యాలీగా పాల్గొని భగీరథ విగ్రహానికి పూజ చేయడం జరిగింది కళ్యాణమండపంలో. అలాగే శ్రీరామచంద్రుడికి, మా శ్రీరాముడైన మా కులదైవుడు రాముని కూడా పూజ చేసుకొని అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి, సో శ్రీనివాస్ టాకీస్ నుంచి మా వెంకటేశ్వరం టెంపుల్, అక్కడి నుంచి మా సోమసరికి, సోమసరికి నుంచి మా శ్రీరామదేవరంకి రావడం జరిగింది. ఈ విజయం వెనకాల మా సగర్లు ఎంతో సహాయ సహకారాలు అందించడం జరిగింది. వాళ్ళకందరికీ నా సగర తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో సగర్లకి అన్ని వేళలుగా సగర సంఘం అండగా నిలబడుతుంది. కనుక దయచేసి సగర్లు ఏ సమస్య ఉన్నా కూడా సగర సంఘం దృష్టి తీసుకొస్తే మేము అన్నిటిగా ముందుండి చేస్తామని కోరుతున్నాను. రాబోయే రోజుల్లో సగరలకి ఇంకా రాజకీయంగా వాళ్ళు మన ఎమ్మెల్యే గారు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు మాకి భగీరథ విగ్రహం కేటాయిస్తామని చెప్పినాడు. తొందరలో ఆయన మాకు మీటింగ్ ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. తొందరలో మీటింగ్ ఏర్పాటు చేస్తాము. మా కులంకి ఇచ్చిన బివి మోహన్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్గులు బివి మోహన్ రెడ్డి గారు మాకు ఒక 650 పట్టాలు ఇవ్వడం జరిగింది మా సగర్ల కులస్తులకి. ఇప్పుడు మళ్ళీ మా కూటమి ప్రభుత్వం టీడీపీ రావడం జరిగింది. తర్వాత బివి జయనాగేశ్వర గారు మా కులస్తులకి కూడా న్యాయం చేస్తామని చెప్పినాడు. తొందరలో దాన్ని కూడా లోన్స్ కేటాయిస్తామని చెప్పి కోరడం జరిగింది. అది కూడా తొందరలోన ఒక భారీ ఎత్తున మా గర్జన, అంటే సగర గర్జన మీటింగ్ ఏర్పాటు చేస్తాం. దాన్ని కూడా ఇట్లాగే అందరు సగర్లు ఐకమత్యంగా వచ్చి ఆ విజయ అది దానికి అది మీటింగ్ ఘన విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.